Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, అసలు నానా రకాలుగా ఉందండి బాడీ అంతా కూడా. ఎందుకు ఏంటి అని అనుకుంటున్నారా? అది ముఖంలో కూడా తెలిసిపోతూ ఉంది మీకు. అసలు మేము చెప్పాను కదా, అసలు ఈ ఏమంటారు గిరి ప్రదక్షిణ తర్వాత మెట్లెక్కెక్కడాలు ఇలా ఇవన్నీ మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతి నేను మెట్లెక్కి ఎక్కానమాట. ఆ నెక్స్ట్ డే అదే దీంట్లో మెట్లు అయిపోయిన తర్వాత దర్శనం కూడా అయిపోయింది. సో అక్కడైతే ఇంక మొబైల్స్ ఏమీ ఉండవు కాబట్టి నేను ఎక్కడ ఏం వీడియోస్ తీయలేదు. కానీ తర్వాత మేము తిరుపతి నుంచి అరుణాచలానికి వచ్చామన్నమాట. బై కార్, మేము కార్లో వచ్చాము. సో అసలు ఇంకా తిరుపతిలో మెట్లెక్కి ఎక్కాం కదా, అసలు ఇంకా అస్సలు నెక్స్ట్ వచ్చి కొంతసేపు అయినా రెస్ట్ కూడా తీసుకోలేదు. వెంటనే తిరుపతి దర్శనం. తిరుపతి దర్శనం అయితే సుప్రభాత సేవ అల్టిమేట్ టూ అవర్స్లో అయిపోయింది మాకైతే. త్రీ థర్టీకి వెళ్ళామనుకుంటా, ఫైవ్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాం. లడ్డూలు అన్నీ తీసుకొని కూడా మేము ఫైవ్ థర్టీ కల్లా బయటకు వచ్చేసాం అనమాట. చెప్పాను కదా, నా ఫాలోవర్ ఒక అతనే నాకు మంచిగా హెల్ప్ చేశారు. ఆయన అక్కడ తిరుపతిలో వర్క్ చేస్తున్నారనమాట. అసలు ఎంత బాగా హెల్ప్ చేశారంటే నిజంగా ఎంత thanks చెప్పుకున్నా అసలు చాలా సింపుల్ అనమాట thanks అనే మాట. సో మళ్ళీ ఈ వీడియోలో అయితే నేను మళ్ళీ ఒకసారి చెప్తూ ఉంటున్నా, thank you thank you thank you so much అండి మీరు చేసిన హెల్ప్కి. సో ఎందుకంటే ఎలాంటి అసలు ఇంత ప్లానింగ్ లేకుండా తిరుపతి వెళ్తే అసలు ఎలా ఉంటుందో తెలుసా? బట్ మాకైతే అన్నీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండి ఇలా మీ ఫాలోవర్స్ రూపంలో ఉండి మాకు అంత మంచి హెల్ప్ చేసినందుకు thank you so much. ఎంత రుణపడి ఉంటానో కదా. సో అదే అనమాట. ఇంకా అరుణాచలం వచ్చేసా. బట్ ఇక్కడ ఏంటి అంటే అస్సలు ఓపిక లేదు, చెప్పాను కదా, అస్సలు ఒక్క రెస్ట్ లేకుండా వెంటనే అరుణాచలానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. అఫ్కోర్స్ కార్లో పడుకున్నా కూడా బాడీ అంతా విపరీతమైన కాళ్ళు నొప్పులు, ఫుల్ బాడీ పెయిన్స్ అలా ఉంది బాడీ అంతా. అందువల్ల అస్సలు దేని మీద ఫోకస్ చేయలేకపోయాను. బట్ అయినా సరే దేవుడు అనగానే మనకి ఎక్కడలేని ఉత్సాహం వస్తూ ఉంటుంది కదా, ఇంకా అలానే చెప్పేసి ఇంకా అరుణాచలానికి అయితే వచ్చామన్నమాట. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ, అరుణాచలం వరకు గిరి ప్రదక్షిణకి వెళ్ళామా అని అనిపించింది. ఎందుకంటే మాకు సింహాచలంలో గిరి ప్రదక్షిణ అసలు అల్టిమేట్ ఎంత బాగుంటుందో అని అంటే, బట్ అలాంటిది నేను ఇప్పటికొచ్చి ఒక్కసారి అసలు వెళ్ళలేదు, చూడను కూడా చూడలేదు. అఫ్కోర్స్ అరుణాచలంలో కూడా మేమేమి గిరి ప్రదక్షిణ చేయలేదు. యాక్చువల్లీ అనుకున్నాము, కానీ అనుకోవడం అంటే మామూలుగా వెళ్తే బావుంటుందేమో అని. బట్ ఇక్కడ తిరుపతి మెట్లెక్కి ఆ నెక్స్ట్ డేనే గదా! వెంటనే కదా! సో, ఇంకా గిరిప్రదక్షిణ అనేది అంత ఈజీ కాదు అని చెప్పేసి అని మేమింకా కారు కూడా పక్కన పెట్టేసి ఆటోలో అయితే తిరిగేసామనమాట. మొత్తం అన్నీ కూడా ఉంటాయి కదా! అవన్నీ కూడాను అలా తిరిగేసాము ఇంకా. ఇంకా ఎలా అంటే అస్సలు నా ఫేస్‌లో మీకెక్కడ కూడా ఒక స్మైల్ అలా ఉండదు. బట్ మళ్ళీ కొంచెం కొంచెం ఓపిక తెచ్చుకుంటూ ఉన్నా. ఇంకా ఇవన్నీ ఒక మెమరీస్. సింహాచలంలో అయితే అరుణాచలంలో పద్నాలుగు కిలోమీటర్సే గిరి గిరి ప్రదక్షిణ. కానీ మాది సింహాచలందైతే ముప్పై రెండు కిలోమీటర్స్ ఉంటాది అనమాట. ఫస్ట్ సింహాచలం తొలిమెట్టు దగ్గర స్టార్ట్ చేసి, ఆ కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్స్. అసలు ఎప్పుడైనా ట్రై చేస్తే బావుండు అనిపిస్తది. బట్ ఎవరు ఎవరైనా తోడుండి అలా వెళ్తే పర్వాలేదు. కానీ కొన్ని అంటారు కదా! సింగిల్‌గా వెళ్ళినా అక్కడ అసలు గుంపు అనమాట మామూలుగా ఉండదు. అంత జనాలు. ఇంకసలు మనకి వేరే వాళ్ళ అవసరం కూడా ఉండదేమో అని కూడా అనిపిచ్చింది. కానీ తర్వాత మళ్ళీ మన కింద చేసేవాళ్ళుండాలి. గిరి ప్రదక్షిణ అయిన తర్వాత చాలా ఇదిగా ఉంటది. మనం ఒకరి కింద చేయాలి. ఎందుకంటే పిల్లలు, హస్బెండ్ వీటన్నిటిని చూసుకోవాలి కదా! తప్పదు. సో, మళ్ళీ నేను సిక్ అయ్యి తర్వాత ఇది అనంటే ప్రాబ్లమ్ అవుతుంది అని చెప్పేసి అని. సో, ఇంకా అలా అనమాట. కొన్ని సాక్రిఫైస్ చేస్తాము పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం. కొన్ని సాక్రిఫైస్ కూడా చెయ్యక తప్పదనమాట. సో, అది. ఇంకా మొత్తానికైతే మేము మంచిగా అరుణాచలంలో అయితే చాలా బాగా దర్శనమయింది. అలాగే మొత్తం అన్నీ కూడా తిరిగాం గదా! అగ్నిగోళం, వాయుది ఇంకా ఇలా చాలా ఉంటాయి కదా! అవన్నీ కూడా చూసేసామనమాట. మొత్తం చాలా చాలా బా అనిపిచ్చింది. వెళ్తున్నాను కానీ బాడీలో అస్సలు ఓపిక రావట్లేదు. కానీ తప్పదు. ఇంకా అలా అని చెప్పేసి మంచిగా ఇంకా దేవుడి మీద భారం వేసేసి, ఇంకా అన్ని పూజలన్నీ చేసేసుకున్నామనమాట. ఇక్కడైతే అరుణాచలంలో దర్శనం చాలా బాగా అయింది. ఇంక ఇక్కడ దీపాలు అన్నీ పెట్టుకొని మంచిగా ఇంకా దేవుడికి ప్రార్థించుకొని అంతా మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి, అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది చేస్తూ ఉన్నా. ఎప్పుడైనా సరే మనం తప్పు చేయలేదు అంటే ఎవరికి, దేనికి కూడా భయపడకండి. ఈవెన్ ఆ దేవుడికి కూడా మీరు అడగాల్సిన అవసరం లేదు ఏది కూడా. మీరు తప్పు చేయలేదు అనంటే, కానీ వేరే వాళ్ళ వల్ల మీకు ఆ ప్రాబ్లమ్ వచ్చింది అనంటే, మీరు తప్పు చేయలేదు కాబట్టి ఆ తప్పు ఆహ్, వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళకే తెలుసుకొని వాళ్ళే రియలైజ్ అయ్యి వాళ్ళే ఇదవుతూ ఉంటారనమాట. అది భగవంతుడికి కూడా తెలుసు అనేది నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను నేను.
అంటే మనం ఏదో పూజలు ఇవన్నీ కూడా పాపాలు చేసేసాం, పుణ్యాలు కావాలి అన్న టైప్‌లో అని కాకుండా, మనం ఒక దీపం పెట్టాము అనంటే, ఆ దీపం వెలుగులో నుంచి మనకి ఒక టైప్ ఆఫ్ ఇదొస్తదనమాట. ఎనర్జీ లెవెల్స్ వస్తూ ఉంటాయి. సో, వాటికి ఇవన్నీ కూడా సైన్స్ ఉంటుంది, అటు గాడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో, ఇక్కడ చూసారా అన్ని దీపాలున్నాయి కదా! అన్ని దీపాల నుంచి మనకి ఆ వచ్చే వెలుగు, తర్వాత అందులో నుంచి వచ్చే గాలి, ఆ ఇదంతా కూడా మన బాడీలో ఒక టైప్ ఆఫ్ ఇది కల్పిస్తుంది. నాకైతే ఈ దీపాలు ఇదంతా అయ్యాక బాగా రిలాక్స్‌డ్‌గా అనిపించిందనమాట. ఇంకా అలాగే మంచిగా ఇంకా దీపాలన్నీ పెట్టేసుకొని, బట్ నాకిక్కడ దీపాలు చాలా బా నచ్చాయి. ఒక ఐదు దీపాలు ఒక సెట్‌లా ఇస్తున్నారు. మళ్ళీ అది పెట్టడం కూడా ఒక టైప్ ఆఫ్‌గా పెడుతున్నారు. అది నేను వీడియో క్లిప్ తీయడం అవ్వలేదు. వాళ్ళు చెప్తున్నారనమాట. ఎలా పడితే అలా పెట్టడం కాదు అని. వాళ్ళు ఇలా పెట్టి ఇస్తున్నారనమాట. సో, అలా. అంటే దాన్ని బట్టి ఆ దీపం వెలుగుతూ ఉంటుంది మంచిగా. అంటే మనం అనుకుంటాం ఎలా అయినా దీపం వెలిగించేస్తే ఏమైపోయిందిలే అని. కానీ కాదు. ప్రతిదానికి ఒక ఇది ఉంటది కదా! ఒక ట్రెడిషన్ ఫాలో అవుతూ అలా ఉంటూ ఉంటారు. ఇప్పుడు తమిళ్ సైడ్ ఒకలా పూజిస్తూ ఉంటారు. ఆంధ్ర సైడ్ ఒకలా పూజలు చేస్తూ ఉంటారు. బట్ ఎవరు ఏమి చేసినా సరే ఆహ్, ఇప్పుడు అరుణాచలంకి ఆంధ్ర వాళ్ళం మేము వెళ్ళాం. ఆ తమిళ్ వాళ్ళొస్తారు, కేరళ వాళ్ళొస్తారు. బట్ అందరూ ఎవరి వాళ్ళ దీంట్లోనే అదే దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాం కదా! సో, అలా అనమాట. ఇంకా మంచిగా మేమైతే అన్నీ చూసేసుకొని, ఇంకా ఆ తర్వాత ఎలా అంటే, ఇంకా అక్కడ అరుణాచలంలో అన్నీ అయిపోయాయి. అన్నీ అయిపోయిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమం వీటికి కూడా వెళ్ళాము. అక్కడ మెయిన్ అదే కదా! రమణ. కానీ ఏంటి అంటే నాకనిపించింది ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు మనం స్పెండ్ చేయాలి. ఒక వన్ ఒక అట్‌లీస్ట్ ఒక ఐదు అవర్స్ అలా స్పెండ్ చేస్తే. ఇదే రమణ మహర్షి ఆశ్రమం. చూసారా పైన పికాక్ భలే అనిపించింది నాకు. చాలా చాలా బాగా నచ్చిందనమాట. బట్ నేను సరిగ్గా అక్కడ తీయలేకపోయాను వీడియోని కానీ ఆహ్, ఎంటర్ అవ్వగానే ఆ పికాక్‌ని చూసి చాలా బాగా ఇదనిపించింది. తర్వాత ఈ రమణ మహర్షి ఆశ్రమంలోకి ముందు చూసారు కదా! అక్కడైతే షార్ట్స్‌తో కానీ అలా అలో చెయ్యట్లేదనమాట ఎవరిని కూడా. ఇంకా అది చూసుకొని ఇంక తర్వాత చెప్పాం కదా! మేము ఆటోలోనే మొత్తం అన్నీ కూడా తిరిగాము అని. ఎందుకు అంటే కార్‌లో తిరగాలన్నా మనకి రూట్స్ తెలియవు. తర్వాత అన్నీ కొంచెం కొంచెం దగ్గర ఆపాలన్నా కారనేది రిస్క్ ఎక్కువుంటుంది. సో, అందుకని చెప్పేసి మేము మంచిగా ఆటోలు బుక్ చేసేసుకున్నాం. ఆటో అయితే మాకు వెయ్యి అనుకుంటాను తీసుకున్నారు. ఆ పదమూడు, పద్నాలుగు కిలోమీటర్స్ అంతటికి కలిపి వెయ్యి అనుకుంటా. యెస్, వెయ్యి వెయ్యి తీసుకున్నారు. మేము ఎనిమిది మెంబర్స్ ఉన్నాం. సర్లే మనిషికి వంద రూపీస్ చొప్పునైనా సరే అవుతుంది కదా అని ఇంకా అలా తీసుకొని మొత్తానికి మంచిగా అన్నీ కూడా దర్శనాలైతే చాలా చాలా బాగా జరిగాయి. ఎందుకంటే ఎక్కువ జనాలు లేకపోవడం వల్ల పీస్‌ఫుల్‌గా ప్రశాంతంగా చేసుకుంటూ ఉన్నామనమాట. ఇంకా తర్వాత అరుణాచలం అనగానే రమణ మహర్షి ఆశ్రమం తర్వాత ఇంకా ఏంటి మోక్ష మార్గం ఇవన్నీ కదా! సో, మోక్ష మార్గం ద్వారా కూడా ఇక్కడ మోక్ష మార్గం దగ్గరైతే కొంచెం లైన్ ఉన్నది. మరీ ఎక్కువ లైన్ ఏం కాదు కానీ కొంచెం లైన్ ఉందనమాట. బట్ పర్వాలేదు. ఆ మాత్రం ఆహ్, వెయిట్ చేయకుండా అయితే మనం ఉండలేం కదా! భగవంతుడి దగ్గరికొచ్చేసరికి. <clears throat> ఇంకా మంచిగా ఇది చేస్తూ అక్కడ దండం పెట్టుకొని ఇక్కడ చూసారు కదా! మోక్ష మార్గం నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అనంటే మనకి మనం ఏదైనా సరే ఒక దాని నుంచి ఒక ప్రాబ్లమ్ నుంచి బయటపడటానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. అలాంటిదే ఇది. ఆ చిన్న ద్వారం నుంచి నువ్వెలా బయటికి రాగలవు? కొంతమంది ఈజీగా వచ్చేస్తున్నారు ఎంత లావుగా ఉన్నా. అంటే వాళ్ళకి ఆ ట్రిక్ తెలుస్తుంది. కొంతమంది సన్నగా ఉన్నా రాలేకపోతున్నారు. అంటే వాళ్ళు ఇది తెలియట్లేదు. ఇక్కడ అది తెలుసుకొని రావాలడమే మన జీవిత సత్యం అనమాట. అంటే మనకి జీ లైఫ్‌లో చాలా చాలా అనుకుంటూ ఉంటాం. ఎళ్ళామా, వచ్చేసామా, చూసామా అని కాదు. ప్రతి దానికి ఒకటి నేర్చుకుంటాం. ఇక్కడ ఈ మోక్ష మార్గం నుంచి వచ్చేటప్పుడు నాకు అనిపించిందనమాట. మనం క్రాస్‌గా ఉండి వస్తూ ఉంటే అలా పైకి చూసుకుంటూ వచ్చేటప్పుడు అది అని చెప్పేసి. అలా ఇప్పుడు లైఫ్‌లో కూడా మనం ఏదైనా ఒకటి మనకొక ప్రాబ్లమ్ వచ్చింది అంటే అక్కడితో ఆగిపోకూడదు. దానికి ఎన్ని వైపుల నుంచో ఆలోచించాలి. ఓకే. ఇది ఇలా ఆలోచిస్తే ఆహ్, ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరుకుతుందా? దీనికి ఇటువైపు ఆలోచిస్తే సొల్యూషన్ దొరుకుతుందా? అని అన్ని వైపులా నువ్వు ఆలోచించుకొని మనిషి మానవ నిమిత్తం మన పనులు మనం చేసి తర్వాత భగవంతుడి మీద భారం వేస్తే ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడనమాట. సో, అదొక ఎనర్జీ. అంటే మనకి ఒక కాన్ఫిడెంట్ వస్తది. మన ప్రయత్నాలన్నీ మనం చేసాం. అప్పుడు మనకొక కాన్ఫిడెంట్. సరే నేను ఇన్ని ప్రయత్నాలు చేశాను. ఇంకా అవ్వకపోతే మనం ఏం చేయలేము అన్న కాన్ఫిడెంట్ కూడా మనకు బిల్డ్ అయిపోతదనమాట. సో, ఒకవేళ అవ్వకపోయినా, అయినా సరే మన ప్రయత్నం మనం చేశాం కాబట్టి మనకి నో ఇష్యూ, నో గిల్టీ. ఇక్కడ చూసారా నేను ఇంకా ఎలా అయిపోయానో అసలు. మొత్తానికైతే అరుణాచలం దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయనమాట. ఇంక మొత్తానికి అన్నీ కంప్లీట్ చేసుకొని కొంచెం తిందామని జెప్పేసి అని ఇంకా వచ్చాము. బట్ నాకు ఫుడ్ కూడా అసలు ఎక్కడ ఏమి తినాలనిపించలేదు. సో, అలా అనమాట. మొత్తానికి ఏదైనా సరే ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్డే అని అనిపిస్తది. అంటే ఆఫ్‌కోర్స్ మాకలాగా. ఆ తమిళ్ వాళ్ళకి తమిళ్ ఫుడ్ అని వాళ్ళు అనుకుంటారు మన సైడ్ వచ్చేటప్పుడు. కదా! ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? కదా! బావుందే. మంచి.